నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ గుడ్డలు కూడా ఓడదీశాడు కాబట్టి, మరి పాపం ఓడదీసినటువంటి గుడ్డల్ని మళ్ళీ వేసుకోవాలి కాబట్టి ఆ వేసుకోవడానికి వచ్చాడు. ఎవరు? ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్. జగన్ కు మోడీపై పోరాడే దమ్ముందా? సోనియా గాంధీ గారికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటో, నీకు తెలియదేమో మాణిక్యం ఠాగూర్. మీ సోనియా గాంధీ గారిని అడుగు, జగన్మోహన్ రెడ్డి గారి పవర్ ఏంటో చెప్పిద్ది. జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటే తుడిచి పెట్టుకుపోయింది ఆంధ్రప్రదేశ్ లో సున్నా మీ బతుకు. 2014లో 0, 19లో 0, 24లో 0, 29లో 0. మీ జీవితంలో ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే కూడా మీరు గెలవలేరు ఇంకా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటేనే. మేము ప్రశ్నించినట్టు మీరు మోడీ గారిని ఏ రోజు మీ రాహుల్ గాంధీ కూడా ప్రశ్నించుండడు. అబ్బా దబ్బా రాజకీయాలు కాదు, డైరెక్ట్ గానే స్ట్రైట్ ఫార్వర్డ్ రాజకీయాలు ఉంటాయి మాకు. ఏదైతే పాలసీల మీద మాట్లాడతాం. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఈవీఎం ఎన్నికల గురించి ఎందుకు మాట్లాడలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిలదీశారు. నువ్వెందుకు ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడు? మీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఇక్కడ షర్మిల చంద్రబాబు నాయుడు గారు ఏం చెబితే అది మాట్లాడతారు. నీకు కూడా మళ్ళీ నెల నెల ఎంత అందుతుందో తెలియదు మిస్టర్ మాణిక్యం ఠాగూర్. వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి మోదీ అమిత్ షాలో ఓటు చోరీకి వ్యతిరేకంగా పోరాడే దమ్ముంటే గురువారం సాయంత్రం విజయవాడలో వైఎస్ షర్మిల నిర్వహించే ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనాలని ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సవాలు విసిరారు. అబ్బో, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ వచ్చిన